ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనమును మనము చదువుకుందాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువు ఈ వాగ్దానపు మాటను మనకు తెలియజేస్తూ ఉన్నా. ఆయన అంటున్నాడు కదా, నీకు విరోధముగా రూపించబడినటువంటి ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు అని. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనకు కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తూ ఉంటాయి. మనలను కీడులలోనికి నెట్టివేయాలి అని, మనము ఇబ్బందుల పాలవ్వాలి అని, మనలను నిందలకు గురి చేయాలి అని, మనలను అవమానమునకు గురి చేయాలి అని సాతాను అప్పుడప్పుడు వాడి అగ్ని బాణములో మన మీద ప్రయోగిస్తూ ఉంటా. అయితే సర్వశక్తుడైనటువంటి దేవుడు తన పోలిక చొప్పున మనలను సృజించుకున్నాడు కాబట్టి, ఆయన విలువైనటువంటి రక్తములో మనము కడుగుబడ్డాము కాబట్టి, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి మనకు దేవుడు తన ప్రొటెక్షన్ను, తన భద్రతను ప్రభువారు మనకు అనుగ్రహించి సాతాను వేసేటువంటి ప్రతి బాణము నుండి మనలను తప్పించి ఆయన మనకు భద్రతను అనుగ్రహించేటువంటి ప్రభువుగా ఉన్నా. ఒకవేళ సాతాను మనకు విరోధముగా ఏదైనా ఆయుధమును వాడు విసురుతూ ఉన్నప్పుడు ఆ ఆయుధమును ప్రభువారు మన మీదకి రాకుండా తన క్షేమమును భద్రతను ప్రభువారు మనకు అనుగ్రహిస్తా. నీకు విరోధముగా ఏదైనా సాతాను ఒక ఆయుధమును రూపిస్తూ ఉంటే అది నీ దగ్గరికి రాకుండా, నీకు ఎలాంటి హాని కలుగకుండా, ఆ ఆయుధము వలన నీకు ఎలాంటి ఇబ్బంది కలుగకుండా ప్రభువారు నీ పక్షమును ఉండి నీ జీవితంలో మేలు జరిగిస్తా. పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయములో మనం చదువుతూ ఉన్నప్పుడు దర్యావేషు అనేటువంటి రాజు తన రాజ్యములో కొంతమంది అధిపతులను, ముగ్గురు ప్రధానులను నియమించాడు. ఈ ముగ్గురు ప్రధానులలో దానియేలు అతి శ్రేష్టమైన వాడు, నమ్మకమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. ఇలాంటి దానియేలును అలాంటి రాజ్యమంతటిలో కూడా ఒక గొప్ప అధికారిగా చేయాలి అని దర్యావేషు రాజు ఆలోచన చేస్తా ఉన్నప్పుడు మిగతా ప్రధానులకి, కొంతమంది అధిపతులకు దానియేలు మీద ఈర్ష్య కలిగి ఒక చట్టాన్ని తయారు చేయించి దానియేలును సింహపు బోనులో పడవేసేటట్లుగా చేశారు. అయితే దానియేలును సింహముల బోనులో పడవేసినప్పటికీ ప్రభువారు దానియేలు సింహముల నోటిలో పడిపోకుండా దేవుడు క్షేమమును అనుగ్రహించి దానియేలును కాపాడాడు. అనగా సాతాను యొక్క ఆయుధమును వర్ధిల్లకుండా, సాతాను రూపించినటువంటి ఆ ఆయుధమును వర్ధిల్లకుండా దానియేలుకు దేవుడు క్షేమమును అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము వింటున్న దేవుని బిడ్డలారా, ఒకవేళ దానియేలు వలె నీకు కూడా ఏదైనా సాతాను ఒక ఆయుధాన్ని రూపిస్తూ ఉంటే నీకు కీడు చేయాలి అని, నిన్ను సమస్యలలోనికి నెట్టివేయాలి అని, నిన్ను ఇబ్బందులకు గురి చేయాలి అని వాడు సాతాను ఒకవేళ ఏదైనా ఆయుధను రూపిస్తూ ఉంటే మరేమి మనము భయపడనక్కర్లేదు. ప్రభువు నీతో ఉన్నాడు, నీ పక్షమును ఉన్నాడు. నీ భక్తి జీవితాన్ని, నీ యథార్థమైనటువంటి జీవితాన్ని ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. కనుక నీకు విరోధముగా రూపించబడినటువంటి ప్రతి ఆయుధమును దేవుడు వర్ధిల్లకుండా చేసి నీ పక్షమును ఉండి నీకు సహాయము చేస్తాడు. కనుక ఈ దినమున నీకు విరోధముగా రూపించబడినటువంటి ప్రతి ఆయుధమును ప్రభువారు బంధించి నీ జీవితంలో గొప్ప కార్యములో, గొప్ప మేలులో ప్రభువారు జరిగించునుగాక.